Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, ఓం నమ శివాయ.
పతి పరమేశ్వరాయ నమో నమః. ఈ వేళ మీరు నన్ను రెప్పార్పకుండా అలా చూస్తున్నారేమిటి స్వామి?
దేవి, చూస్తున్నాము. ఈవేళ నీ అందమైన ముఖంలో జగదంబ యొక్క కరుణాపూర్ణ తేజస్సు స్థానంలో భర్తపై పెల్లుబుకిపోతూ ఉన్న ప్రేమ వెలిగిపోతూ ఉంది. దానికి కారణమేమిటో తెలుసుకోవచ్చా?
తమరు అంతర్యాములు కదా స్వామి. నా మనసులో కలిగే ప్రతి ఒక్క భావము మీకు పరిచయమే. మరి వాటిని నా నోటి వెంట వినాలనే కోరిక ఎందుకు?
దేవి, నీ మాటలను వినాలనే ఆకర్షణ కోరికలతో మానవలోకంలోని ప్రజలు జీవితాంతం ఎదురుచూస్తారు. కానీ నీ యొక్క మాటలను వినే సౌభాగ్యం ఒక్క నీ అత్యంత ప్రియభక్తునికే కలుగుతుంది.
మీరు నా మనసులోని భావాలను తెలుసుకుని పరిహాసం చేస్తున్నారు.
పరిహాసం కాదు దేవి, ఇది నిజం. నీ మనసులో ఉన్నట్టి భావాలకు అనుకూలం కూడా.
అంటే?
అంటే దేవి, ఈవేళ నీ మనస్సులో ఆ సమయపు మధుర స్మృతులు జ్ఞాపకం వచ్చాయి. మన వివాహానంతరం మనం ఇద్దరము కలిసి ఏకాంతంగా గడిపిన జ్ఞాపకాలు. నిజం చెప్పాలంటే దేవి, ఆ సుందర స్మృతులు జ్ఞాపకం వచ్చి మేము కూడా అప్పుడప్పుడు ధ్యానం నుంచి విచలితులమైపోతుంటాము.
మాతా పార్వతి, నా బాధను అంతం చెయ్యి. నా సంతృప్త హృదయానికి శాంతిని ప్రసాదించు పార్వతీ మాత. జగదంబ మాతా. ఓం ఐం హ్రీం క్లీం శక్తిమాతాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం శక్తిమాతాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం శక్తిమాతాయ నమః.
సుతపా,
మాతా మాతా మాతా, ఈ దీనహీన దుఃఖితురాలి ఆహ్వానాన్ని విని మీరు వచ్చేశారా మాతా? మీరు వాస్తవానికి కరుణామూర్తులే మాతా.
చెప్పు సుతపా, ఈ విధంగా వ్యాకుల మనసుతో మమ్ము ఎందుకు పిలిచావు?
మాతా, తమరి భక్తుల మనసులోని మాట తమరు ఎరుగనిది కాదు. హే జగదంబ, నా పుత్రకాంక్షను ఫలింపజేయండి. హే సర్వేశ్వరి, నా నారిత్వం పుత్రుని ఒడిలో వేసుకుని ఆడించాలని కోరుతోంది. జగత్ కళ్యాణానికై నాకు నా భర్త వంటి తేజస్వి అయిన పుత్రుని ప్రసాదించు మాత. లేదా
లేదా ఏమి చేస్తావు సుతపా?
లేదా నేను నా ప్రాణాలని త్యాగం చేసుకుంటాను మాతా.
సుతపా, నా ఉపస్థితి లేదా అనే మాటను సమాప్తం చేస్తుంది.
మాతా, ఆవేశంలో నేను కటువుగా మాట్లాడాను మాతా, క్షమించండి మాతా. జగదంబ క్షమించండి.
ఈ సమయంలో నీకు మానసిక సంతులనం చాలా ఆవశ్యకమైనది సుతపా. ధైర్యంగా ఉండు పుత్రి. మృకండు ఋషి యొక్క శివారాధన పూర్తి అయ్యే వరకు నీవు తప్పక ప్రతీక్షించవలసినదే.
ఈ ప్రతీక్షా క్షణాలను గడపడం ఇక ఈ సుతపాకు అసంభవం మాతా.
అటువంటి ప్రతీక్షకు అసంభవమైన క్షణాలను శివచరణాలకు సమర్పితం చెయ్యి పుత్రి. వారి కృపతో నీ యొక్క అసంభవ క్షణాలన్నీ కేవలం వారిలాగే అతి సుందరమైపోతాయి.
ఆశీర్వదించండి మాతా. మీరు చూపిన మార్గాన నడిచి ఒక తేజస్వి జగత్ కళ్యాణకారి అయిన పుత్రునికి నేను మాతనవ్వాలని.
నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను సుతపా. సమయానుసారంగా నీవు ఒక తేజస్వి జగత్కళ్యాణకారి అయిన మహాశివభక్తుడైన పుత్రునికి మాతవవుగాక.
జయం మాతా. మాతా, జయం మాతకు.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ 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 భజమన నారాయణ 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 నారాయణ. మాతా పార్వతి, పార్వతీమాత ఈవేళ స్వేచ్ఛగా ఒంటరిగానే గగన విహారం చేస్తున్నారే. ఏదో కైలాసంలో జరగకూడనిదేదో జరిగి ఉండాలి. అది మరి నారదునికి కించిత్తైనా తెలియదు. నారాయణ నారాయణ. మాత, అదృష్టవశాత్తు నేను తమరి జ్యోతిపుంజపు వెలుగును చూడగలిగాను. కృపచూపి మీ దర్శన భాగ్యపుణ్యం ప్రసాదించగోర్తాను.
ప్రణామం మాత.
సదా జగత్కళ్యాణ కార్యాల్లో జయం పొందు నారదా.
మాత, అన్యథా అనుకోకపోతే ఒక మాట అడగనా?
వద్దు నారదా, కైలాసంలో జరగకూడనటువంటిదేమీ ఇంకా జరగనూ లేదు. నాకు నా పతి పరమేశ్వరుల మధ్య కలతలు రాలేదు, ఇంకా ఏమీ కాలేదు. కానీ నీవేమైనా కైలాసంలో జరగరానిదేమన్నా జరగడానికి అంచనా వేస్తున్నావా?
లేదు మాత, లేదు. నేను మాత్రం తమరు ఒంటరిగా గగన విహారం చేస్తూ ఉంటే చూసి భ్రమపడ్డాను. మరి నా భ్రమ నిరాధారమే లేండి. ఇప్పుడు మీరు నాకు ఒక మాట చెప్పండి.
అదేమిటి నారదా?
కృపతో ఒక మాట చెప్పండి. ఇప్పుడు తమరు కైలాసం నుండి వస్తున్నారా లేదా కైలాసానికి వెళ్తున్నారా?
ఇప్పుడైతే నేను కైలాసానికి వెళుతున్నాను. కానీ నీకు చాలా కుతూహలంగా ఉందేమో నేనెక్కడికి వెళ్ళాను అని.
<laughs> అవును మాత.
నారదా, నీ కుతూహలం ఆకారంలో నీ వ్యక్తిత్వాన్ని మించి పెద్దదైపోతోంది.
నారాయణ నారాయణ. మాత, నాకు దాన్ని ఇంకా పెంచాలని ఉత్సాహంగా ఉంది.
అలాగా? ఎందుకో?
అది ఈ దీనహీన నారదుని కుతూహలానికి ఫలితమే మాత. అందువల్ల జగత్తులోని మహాశక్తివంతుల పుణ్యప్రదమైన దర్శన భాగ్యం నాకు కలుగుతుంది.
అంటే నీవు మహాశక్తివంతుల దర్శనం కోసం స్వార్థంతో సాధన చేసే నీ కుతూహలాన్ని పెంచుతున్నావా?
లేదు లేదు మాత, కుతూహలం నారదునికి స్వాభావికమే. అందులో స్వార్థానికి ఎక్కడా స్థానం లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ అది కూడా జగత్కళ్యాణార్థమే.
శుభం భవతు పుత్రా.
మాతా మాతా, తమరు నా కుతూహలాన్ని గాయపరిచి వెళ్ళిపోతున్నారు. మీరే స్వయంగా నాతో చెప్పాలనుకున్నారు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో అని.
నారదా, నేను మృకండు ఋషి యొక్క భార్య సుతపా యొక్క ఆవేదనను శాంతపరిచి వస్తున్నాను. కాని నేనిచ్చిన మాటతో నేడు బహుశా మొదటి మారుగా నేనే అసంతుష్టంగా ఉన్నాను.
అదేమిటి అలా అంటున్నారు సర్వేశ్వరి?
నిజంగా చెబుతున్నాను నారదా, మహాశివభక్తుడైన మృకండు ఋషి బ్రహ్మచర్య వ్రతాన్ని పూర్తిగా పాటిస్తూనే అనవరతం శివారాధనలో ఉన్నాడు. ఇక అతని పత్ని సుతప ఒక తేజస్వి అయిన పుత్రునికి మాత కావాలని కోరుతోంది.
ఈవేళ లేక రేపో మృకండు ఋషి యొక్క తపస్సు పూర్తవుతుంది మాత. అంతదాకా ఋషిపత్ని సుతపా వేచి ఉండలేదా?
ఆమె ఓర్పు శక్తికి ఎంతో మించిపోయింది నారదా. ఒక స్త్రీకి కలిగే పుత్రప్రాప్తి వాంఛను ఒక్క సహన శక్తితో ముడిపెట్టలేము కదా.
ఇప్పుడు ఏమవుతుంది మాత?
శివేచ్ఛా ప్రాప్తి లేకుండా సుతపాకు నేనిచ్చిన మాట ఫలించదేమో.
అంటే మాత
అంటే మరి పరమేశ్వరులు స్వయంగా మృకండు ఋషికి ప్రేరణ కలిగించకపోతే నేనిచ్చిన మాట ఫలించదు నారదా.
మాత, భోలాశంకరులు మహేశ్వరులు సర్వజ్ఞులు, సర్వాంతర్యామి. వారు తప్పకుండా మన సంభాషణను వింటూనే ఉండాలి.
సర్వేశ్వరుని కృపతో అలాగే అనుకుందాం నారదా.
ఇప్పుడు పరమేశ్వరులు మృకండు ఋషికి తప్పక ప్రేరణ కలిగిస్తారు. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
భక్త శ్రేష్ఠ మృకండు, కళ్ళు తెరు.
Om Namah Shivaya. Om Namah Shivaya. పరమేశ, నీలకంఠ, మహేశ, జయము శివశంకరునికి, జయము శివశంకరునికి. పరమేశ, తమరు కరుణా సాగరులు. తమరు నాకు దర్శనమిచ్చి నా తపస్సునే కాకుండా నా జీవితాన్ని కూడా సఫలం చేశారు. భక్తవత్సల, నా తనువు మనస్సు కూడా మీ చరణాలకు అంకితం.
భక్త శ్రేష్ఠ, మీ యొక్క అనవరత తపస్సు ఇంకా అఖండ వ్రతాల ఫలంగా కాలక్రమేణా మీ ఇద్దరు పతీపత్నులకు శివలోక ప్రాప్తి కలుగుతుంది. కానీ
కానీ కానీ ఏమిటి మహేశ్వర?
ఈ సమయాన మీరు మీ యొక్క తపస్సును ఆపి మీ ధర్మపత్ని అయిన సుతపా యొక్క ప్రార్థనను స్వీకరించాలి.
ఓం ఐం హ్రీం క్లీం శక్తిమాతాయ నమః.
సర్వేశ్వర, మీకు తెలిసినదే కదా గృహస్థాశ్రమంలో నాకు అభిరుచి లేదని. ఇంకా ఈ సమయంలో నేను తపస్సును కొనసాగిస్తూనే బ్రహ్మచర్య వ్రతాన్ని సంకల్పించి రెండింటినీ ముడివేశాను.
భక్తామృకండు, చూస్తూ ఉంటే భక్తి బంధంతో కన్నా ఎక్కువ హఠబంధంతో ముడిపడ్డట్టున్నారు.
పరమేశ, ఏమిటి మీరంటున్నది?
నిజం చెబుతున్నాను భక్తామృకండు, హఠయోగుల స్వభావం ఇలాగే ఉంటుంది. వారు తమ నిశ్చయాన్ని నెరవేర్చుకునేందుకు ఎటువంటి చింతనూ పెట్టుకోరు. కానీ హఠయోగం మీ వంటి ఋషిమునులకు కాదు, చిన్నారి పొన్నారి బాలలకు నప్పుతుంది.
శివశంకర, అయితే మీరు నా బ్రహ్మచర్య వ్రత సంకల్పాన్ని సడలించమని అనుజ్ఞనిస్తున్నారా?
మృకండు, ఒక తపస్వి యొక్క కర్తవ్యం ఏమిటంటే సకల ప్రాణులను సంతోషపరచడం, లోక కళ్యాణాన్ని కోరడం. కానీ మీ తపస్సు మీ ధర్మపత్నికి దుఃఖకారణమయ్యింది.
శివసృష్టిలో అట్టి తపస్సుకి విలువే లేదు.
ప్రభు, నేను మీ మాటలను పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నాను.
మృకండు, ఒకవేళ మీకు గృహస్థాశ్రమంలో అభిరుచి లేకపోతే, ఇంకా నిష్ఠతో బ్రహ్మచర్య వ్రత పాలన చెయ్యాలనుకుంటే, మరి మీరు సుతపాతో వివాహ ప్రస్తావనకు అంగీకరించకుండా ఉండవలసింది. అది ఎంత కష్టమైనా సరే.
ప్రభు,
ఇక ఇప్పుడు మీరు బ్రహ్మచర్య వ్రతాన్ని అడ్డుపెట్టుకుని పతిధర్మమనే కర్తవ్యాన్నుండి తప్పించుకోవాలనుకోవడం అది మీ యొక్క సతి సుతపా పట్ల అన్యాయమే అవుతుంది. అది మా దృష్టిలో ఒక పతిపరాయణ అయిన స్త్రీ పట్ల అపరాధం. అది మీ సౌభాగ్యాన్ని త్వరలో దుర్భాగ్యంగా పరిణమింపజేస్తుంది.
వద్దు వద్దు పరమేశ.
అయితే మీ కర్తవ్యపాలన చేసి సుతపా యొక్క కోరికను తీర్చండి. మీకు శుభమగుగాక.
ప్రభు, ప్రభు.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం శక్తిమాతాయ నమః.
నారాయణ నారాయణ నారాయణ. ప్రణామం పరమపిత. ప్రణామం మాత.
నారద, ఇప్పుడు నీవు అడగబోతున్న ప్రశ్న గురించి మేము కూడా ఆలోచిస్తున్నాము.
అదే నేను అనుకుంటున్నాను పరమపిత. మీరు ఈ విషయాన్ని గురించే ఆలోచిస్తూ ఉండాలి. లేకపోతే అంత సునాయాసంగా తమరు సమాధి ఎలా విరమించగలరు? పరమపిత, అయితే పార్వతీమాత ఇచ్చిన మాట పూర్తవుతుందా?
నారద, పార్వతీమాత శక్తి స్వరూపిణి. ఆమె నోటంట వెలువడిన ప్రతి మాట వాగ్దానమే అవుతుంది. అది పూర్తి కాకపోవడం అనే ప్రశ్నే తలెత్తదు.
అయితే మరి మృకండు ఋషి తన సంకల్పం వదిలివేస్తాడా?
శివుని ఆజ్ఞను మృకండు వంటి పరమశివ భక్తుడు నిర్లక్ష్యం చెయ్యలేడు. కానీ
కానీ ఏమిటి పరమపిత?
కానీ గృహస్థాశ్రమం యందు మృకండుకు ఉన్న విముఖత, ఇంకా దేవి సుతప తపనల పరిణామ ఫలంగా ఈ దంపతులకు పుట్టినటువంటి పుత్రుడు అల్పాయుష్కుడవుతాడు.
అల్పాయుష్కుడా?
అవును దేవి, ఆ బాలుని ఆయుష్ కేవలం ఐదేళ్ల ఆరు దినాలు మాత్రమే.
అల్పాయుపుత్రుని పొంది వారిద్దరి సంతాపము ఇంకా అధికమవుతుంది స్వామి.
అవును పరమపిత, అలాంటి పుత్రుని కన్నా పుత్రుడు పుట్టకపోవడమే మేలు.
నారద, మానవలోకంలో జన్మించే ప్రతి ప్రాణి తమ పూర్వజన్మ కర్మలకు బద్ధుడై ఉంటాడు.
ఇక ఈ బాలుని జన్మతో పాటు మృకండు సుతపాల వర్తమాన పరిస్థితులు తదితర సమస్యలు ముడిపడి ఉన్నాయి.
పరమపిత, మృకండు ఋషి పరమేశ్వరుని యొక్క పరమ శివభక్తుడు. విధాత అంత తీవ్ర ఆఘాతాన్ని వేయటం నారదుడు అంగీకరించలేకపోతున్నాడు.
నారద, విధి లిఖితాన్ని మనం అందరం అనుభవించాల్సిందే.
పరమపిత, నేను ఆ దంపతులకు సహాయం చేయగలనా మీ ఆజ్ఞ ఉంటే?
అవశ్యం నారద, ఇది ఎంతో జాగ్రత్తగా చేయవలసిన కార్యం. నీవు దానిని సక్రమంగా చేయగలవా?
పరమపిత, శివేచ్ఛ ఉంటే కఠినాతి కఠిన కార్యము సక్రమంగానే జరుగుతుంది. తమరు ఆజ్ఞాపించండి. ఈ నారదుడు ప్రాణాలనైనా ఇచ్చి దుఃఖంలో ఉన్న ఆ దంపతులకు సహాయం చేస్తాడు.
నారదా, నీ నోటి నుండి అలా అశుభమైన మాట వినడం ఏమీ బాగాలేదు.
క్షమించండి మాత, నేనేమన్నా పొరపాటుగా అన్నానా?
నీవు సహాయం చేయాలనే సదుద్దేశంతో దుఃఖగ్రస్తులైన మృకండు దంపతుల వద్దకు వెళుతున్నావు కదా, అదే దుఃఖాన్ని మా ఇద్దరికీ ఇచ్చి మమ్ము బాధపెడతావా?
నాకు అర్థం కాలేదు మాత.
మాతాపితల సమక్షంలో పుత్రుడు తన ప్రాణాలనిస్తానని గనక మాట్లాడితే వారికి బాధగా ఉండదా?
తప్పక ఉంటుంది మాత, తప్పక ఉంటుంది. అలా మాట్లాడినందుకు క్షమించగోరుతాను.
నీ కార్యసాధనలో సఫలుడు ఓ పుత్రా.
నారద, నీవు గనక మృకండు ఋషికి అల్పాయుష్కుడైన పుత్రుడు కలుగుతాడని తెలియచేస్తే జాగరూకుడై ఉంటాడు. భవిష్యత్తులో జరిగే సంఘటనలను దృఢమైన మనస్సుతో ఎదుర్కోగలడు.
అది ఉచితం పరమపిత.
కానీ గుర్తుంచుకో, గర్భవతి సుతపాకు ఈ మాట ఏమాత్రం తెలియకూడదు. తెలిస్తే దాని దుష్పరిణామం గర్భస్థ శిశువుపై పడుతుంది.
ఏది ఎలా జరగాలనుందో అలాగే జరగనీయండి బ్రహ్మదేవా. కాని తమరు నారదుని ఆ మృకండు ఋషి వద్దకు పంపడం ఏమాత్రం ఉచితంగా లేదు.
మా ఈ ఆదేశంలో భవిష్యత్ సూచనలు ఇమిడి ఉన్నాయి దేవి. మృకండు ఋషి పరమజ్ఞాని మరియు మహాశివభక్తుడూను. అతడు ఈ సంకేతాలలోని భాషను అర్థం చేసుకోగలడు.
పరమపిత, నేను మృకండు ఋషి వద్దకు వెళ్లడంలో ఎటువంటి సంకేతం ఉంది?
ఈ సంకేతాల భాషను అర్థం చేసుకోవాలంటే నీవు భవిష్యత్తు కోసం నిరీక్షించాలని అర్థ. ఏది ఎలా జరగనుందో అలాగే జరుగుతుంది.
Om Namah Shivaya.